వాట్సాప్ యూజ్ చేసే వాళ్ళందరికీ ఒక డౌట్ అయితే ఉంటుంది. అసలు వాట్సాప్కి ఇన్కమ్ ఎలా వస్తుంది, దీనికి మనీ ఎలా జనరేట్ అవుతుంది అని చెప్పి చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. మనందరికీ తెలుసు, వాట్సాప్ యూజ్ చేసేటప్పుడు మనకు వాట్సాప్లో ఎటువంటి యాడ్స్ అయితే ప్లే అవ్వవు. పోనీ వాట్సాప్ యూజ్ చేస్తున్నందుకు గాను మనల్ని ఏమైనా వాట్సాప్ అమౌంట్ పే చేయమని అడుగుతుందా అంటే అది కూడా లేదు. మనం ఎటువంటి అమౌంట్ పే చేయకుండానే వాట్సాప్ని యూజ్ చేస్తున్నాము. అలాగే ఎటువంటి యాడ్స్ కూడా మనకు ప్లే అవ్వకుండానే మనం వాట్సాప్ అయితే యూజ్ చేస్తున్నాము. మరి ఇప్పుడు వాట్సాప్కి మనీ ఎలా జనరేట్ అవుతుంది, దీనికి అసలు ఇన్కమ్ ఎక్కడి నుండి వస్తుంది, దీనికి డబ్బు ఎవరు పే చేస్తున్నారు అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. మీ అందరూ ఒకటి గమనించే ఉంటారు, అది మనకు కొన్ని కొన్నిసార్లు వాట్సాప్లో కొన్ని కార్పొరేట్ కంపెనీల నుండి మెసేజెస్ అయితే వస్తుంటాయి. ఈ మెసేజెస్ వాళ్ళు కార్పొరేట్ కంపెనీ వాళ్ళు మనకు పంపించడానికి వాట్సాప్కి అయితే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. వాట్సాప్ మన లాంటి యూజర్లతో సంభాషించుకోవడానికి, అంటే వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వడానికి వాట్సాప్కి అయితే మనీ పే చేయాల్సి ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా ఇంకా కొన్ని పాపులర్ యాప్స్, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, అలాగే ఫ్లిప్కార్ట్ లాంటి పాపులర్ యాప్స్ ఆన్లైన్ ప్రకటన నుంచి నేరుగా మన పర్సనల్ అకౌంట్కి కొత్త చాట్ను ప్రారంభిస్తాయి. ఈ యాప్స్ దగ్గర నుండి కూడా వాట్సాప్ అమౌంట్ వసూలు చేయడం జరుగుతుంది. దీంతో పాటు మనం వాట్సాప్ పే యూజ్ చేయడం ద్వారా కూడా వాట్సాప్కి ఇన్కమ్ అయితే వస్తుంది. ఇది మనం పేమెంట్ చేసినందుకు మన దగ్గర నుంచి అయితే డబ్బు తీసుకోదు, కానీ ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళు అందుకున్న చెల్లింపుల్లో నుండి, అంటే వాళ్ళు ఏదైతే అమౌంట్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుందో దాంట్లో నుండి కొంత మొత్తాన్ని వాట్సాప్ ఫీజుగా వసూలు చేయడం జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా మనకు వాట్సాప్ డేటా అయితే ప్రైవసీగానే ఉంటుంది. అంటే మన డేటా అయితే ఎవరికి ఇవ్వడం జరగదు. కానీ మనం ఏదైతే డేటా మనం సెర్చ్ చేసి ఉంటామో సెర్చ్ హిస్టరీ ఆధారంగా మన డేటాను మెటాకు సంబంధించిన వాటిల్లో ప్రకటనలు ఇచ్చేలా అయితే చేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము ఏదైనా ఒక షాపింగ్కి సంబంధించిన గ్రూపుల్లో ఉన్నా, లేదా షాపింగ్కి సంబంధించిన వాటిని సెర్చ్ చేసినా, లేదంటే మనం పర్టికులర్గా దేని గురించి అయినా సెర్చ్ చేసినప్పుడు అది మనకు సంబంధించిన డీటెయిల్స్ను, యాడ్స్ను, అంటే ఏదైనా ఫేస్బుక్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, మనం ఏదైతే సెర్చ్ చేసి ఉంటామో దానికి సంబంధించిన యాడ్సే మనకు చూపించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు షర్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ ఇవి సెర్చ్ చేసినప్పుడు వాట్సాప్లో మీరు ఏ సెట్స్ అయితే సెర్చ్ చేసి ఉంటారో వాటికి సంబంధించిన యాడ్స్ రావడం, లేదంటే వాటికి సంబంధించిన పేజెస్లో అంటే ఫేస్బుక్ పేజ్లో మనకు యాడ్స్ చూపించడం, ఇటువంటివి అయితే జరుగుతుంది. ఇటువంటి వాటిని చూపించడానికి వాట్సాప్ అమౌంట్ అయితే వసూలు చేయడం జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా వాట్సాప్ బిజినెస్ API ద్వారా కూడా వాట్సాప్కి ఇన్కమ్ అయితే రావడం జరుగుతుంది. అంటే వాట్సాప్ మన దగ్గర నుండి అమౌంట్ అయితే తీసుకోదు, కానీ మనకు యాడ్స్ కూడా చూపించదు. కానీ దీనికి చాలా సోర్సెస్ నుంచి అయితే ఇన్కమ్ అయితే రావడం జరుగుతుంది.